అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో ఈరోజు ఉదయం నుంచి కూడా రప్ప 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 ఆ డైలాగ్ బాగా పాపులర్ అయిపోయింది. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో రెంటపాళ్ళ అనే గ్రామానికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నాగమల్లేశ్వరరావు కుటుంబానికి పరామర్శకు వెళ్ళి అక్కడ విగ్రహావిష్కరణ చేయడానికి వెళ్ళి ఆ సందర్భంగా జరిగిన ర్యాలీ, ఆ ర్యాలీ సందర్భంగా వైసీపీ వాళ్ళు చేసిన బల ప్రదర్శన, కొంత ఓవర్ యాక్షను, కొంత బరితెగింపు, ఇదంతా కూడా ఈరోజు అంతా చర్చనీయాంశం. దీనిలో రవితేజ అనే ఒక కుర్రాడు ప్రదర్శించిన ఫ్లెక్సీ, అంటే ఆ కుర్రాడు ఒక్కడే కాదు, అతనితో సహా మరో 7-8 మంది, ఒకళ్ళేమో రాజారెడ్డి రాజ్యాంగం తీసుకొస్తామని, ఈ రవితేజ అనే కుర్రాడేమో 2029లో అధికారంలోకి వచ్చిన వెంటనే రప్ప రప్ప అంటూ నరికేస్తామని, ఇంకొక ఆయనేమో 2029లో మీ సంగతి చెప్తామని, సోకాల్డ్ మొత్తం ఒక 7-8 మంది 7-8 ఫ్లెక్సీలు బెదిరిస్తూ పూర్తిగా కంప్లీట్గా బెదిరిస్తూనే ఇచ్చారనమాట. సో ఈ కంక్లూజన్, ఓవరాల్ కంక్లూజన్ రిపోర్టు ఈ వీడియోలో నేను చెప్తా. కంప్లీట్గా ఎవరి వైపు ఏంటి, ఎవరి తప్పు ఎవరిది ఒప్పు, ఓవరాల్గా ఏం జరిగింది అనేది నేను చెప్తా. సో ఇందులో నేను ప్రీవియస్ చేసిన వీడియోలు కూడా కరెక్టే, అండ్ వైసీపీ చెప్తున్న వెర్షను కరెక్టే, అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్న వెర్షన్ కూడా కరెక్టే. మరి తప్పు ఎవరిది? ఆ డౌట్ మీకు రావచ్చు. యాక్చువల్లీ మొత్తం మొదటి నుంచి మనం చెప్పుకోవాలంటే ఈ రవితేజ అనే కుర్రాడు, అతని తండ్రి ఐలయ్య, వీళ్ళు 2019 నుంచి 2024 వరకు వైసీపీలో యాక్టివ్గా ఉన్నమాట వాస్తవం. వీళ్ళది పెదకూరపాడు నియోజకవర్గంలో తాళ్ళూరు అనే గ్రామం. తండ్రి కొడుకుల్లో తండ్రి ఐలయ్య వైసీపీలో బాగా యాక్టివ్గా పనిచేశారు 2019 నుంచి 24 వరకు. సో 2024 ఎన్నికలకు ఒక 2 నెలల ముందు, 2 నెలలు నెల రోజుల ముందు ఐలయ్య తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోయారు. ఆ తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. అయితే ఈ ఐలయ్య అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినంత చురుగ్గా టీడీపీలో అయితే పనిచేయాల. పార్టీలో అయితే జాయిన్ అయ్యాడు, కానీ అంత యాక్టివ్ కాదు. సరే, అతని సంగతి కాసేపు పక్కన పెడితే రవితేజ గతంలో వైసీపీలో యాక్టివ్గానే ఉండేవాడు. అతను తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ కూడా తీసుకున్నాడు, అది కూడా వాస్తవమే. అయితే తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ తీసుకున్నప్పటికీ అతను కూడా టీడీపీలో అంత యాక్టివ్ ఏమీ కాదు. పార్టీలో పెద్దగా యాక్టివ్గా తిరిగేది, పార్టీ కార్యక్రమాలు తిరిగేది ఏమీ కాదు. ప్లస్ వాళ్ళు కూడా అక్కడ ఉండరు, సత్తెనపల్లిలోనే ఉంటారు వాళ్ళు. పెదకూరపాడు నియోజకవర్గం తాళ్ళూరులో ఉండి రవితేజ అనే కుర్రాడు సత్తెనపల్లిలో ఉంటాడు. సమ్ ఏదో క్యాటరింగ్ వర్క్స్ ఏవో చేస్తుంటాడంట. సో అతని మనసులో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఏదో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి టీడీపీ సభ్యత్వం తీసుకున్నాడు. తీసుకొని మనసులో ఉన్న అభిమానాన్ని చంపుకోలేక తెలుగుదేశం పార్టీ ఈ 1 ఇయర్ పరిపాలన నచ్చకో, మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నిజంగానే ఈ 1 year పరిపాలన నచ్చలేదేమో, మనసులో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద వైసీపీ మీద ఉన్న అభిమానం మళ్ళీ తన్నుకొచ్చిందేమో. సరే, ఏదైతేనే తను ఆ పార్టీలో మెంబర్ అనే సంగతి మర్చిపోయి, తను మెంబర్షిప్ తీసుకున్నాడనే సంగతి మర్చిపోయి, ఎన్నికలకు ముందు తన తండ్రి ఆ పార్టీలో అధికారికంగా కండువా వేసుకున్నాడనే సంగతి మర్చిపోయి ఈ రవితేజ అనే కుర్రాడు ఒక ఫ్లెక్సీ ప్రదర్శించాడు. అది వివాదానికి దారితీసింది. నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, మళ్ళీ చెప్తున్నా, వైసీపీ వెర్షన్ కరెక్టే. వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, అతను తెలుగుదేశం పార్టీ కుర్రాడే, గతంలో వైసీపీలో ఉండేవాడు, కానీ అతను టీడీపీ మెంబరు, 2026 వరకు అతను టీడీపీ యాక్టివ్ మెంబర్షిప్ ఉంది అని చెప్తుంది వైసీపీ. కరెక్టే, అతను టీడీపీలో మెంబరే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు టీడీపీలో మెంబరే, ఇన్సూరెన్స్ కోసం మెంబర్షిప్ తీసుకుని ఉంటాడు, కానీ అంత యాక్టివ్ ఏమీ కాదు అతను, వాళ్ళ తండ్రి కూడా అంత చురుగ్గా పనిచేయడని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. అది కరెక్టే. అయితే ఇక్కడ తప్పు ఎవరిది? రాజకీయంది తప్పు, ఆ పార్టీలకు తప్పు. ఎస్, రెండు పార్టీలది తప్పు. అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎంత వరస్ట్గా ఉన్నాయి అనడానికి ఇది ఉదాహరణ. ఇప్పుడు రవితేజ అనే కుర్రాడు ప్యూర్లీ మెంబర్షిప్ ఎందుకు తీసుకున్నాడు? ఇన్సూరెన్స్ కోసం. వీళ్ళు మెంబర్షిప్ ఎందుకు ఇచ్చారు? వీళ్ళ సంఖ్య పెంచుకోవడం కోసం. ఇదిగో కోటి మందికి మెంబర్షిప్ ఇచ్చాం, 1,10,00,000 మందికి మెంబర్షిప్ ఇచ్చాం, దేశంలో మాదే రికార్డు, తెలుగు రాష్ట్రాల్లో మాదే రికార్డు అని చెప్పుకోవడానికి ఉపాధి హామీ కూలీలకి, అంగన్వాడీలకి, ఆశా వర్కర్లకి, పెన్షన్ లబ్ధిదారులకి మీకు పెన్షన్ కావాలంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఉపాధి హామీ పనులు కావాలంటే మెంబర్షిప్ తీసుకోండి అని బెదిరించి భయపెట్టి బలవంతంగా మెంబర్షిప్లు ఇచ్చేశారు. వాళ్ళ మనసులో వైసీపీ అభిమానం ఉన్నాయి. టార్గెట్గా ఒక్కొక్క నియోజకవర్గానికి టార్గెట్లు, ఇదిగో ఈరోజు ఈ నియోజకవర్గం ఎన్ని అయ్యాయి, ఇంకా పెరగాలి కదా అని టార్గెట్లు వైజ్ మెంబర్షిప్లు ఇచ్చేశారు టీడీపీ వాళ్ళు. అది లాస్ట్ 6 months back. ఆ పర్యవసానమే ఇది. వాళ్ళు కూడా ఏముంది, సరే మెంబర్షిప్ తీసుకుంటే మాకు కూడా ఇన్సూరెన్స్ వస్తుంది కదా అని మనసులో పార్టీ పట్ల అభిమానం లేకపోయినప్పటికీ మెంబర్షిప్ తీసేసుకున్నారు. అంటే ఇక్కడ జనానికి తప్ప పార్టీలు తప్పు అంటే పార్టీ తప్పు. మెంబర్షిప్లో నెంబర్ చూపించుకోవడం కోసం కోటని, కోటి 10 లక్షలని, కోటి 20 లక్షలని, ఇదేదో షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ లాగా నెంబర్లు చూపించుకోవడం కోసం వీళ్ళు బలవంతంగా అంటగట్టారు. దాని పర్యవసానం ఇది. అతను కూడా సర్లే వైసీపీ ఇప్పుడేమో అధికారంలో లేదు కదా, టీడీపీ అధికారంలో ఉంది కదా, సో టెంపరీగా టీడీపీలో ఉందాం కొన్నాళ్ళు అని అనుకున్నాడేమో. అనుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు తన నియోజకవర్గం సత్తెనపల్లి వస్తున్నారు అని తెలుసుకొని ఇంకా లోపల ఉన్న ఉద్రేకం ఆగలేదేమో, కాబట్టి అతను ఫ్లెక్సీ పట్టుకున్నాడు. అయితే కంక్లూజన్లో ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తానండి. అసలు సరే రవితేజ అనే కుర్రాడిని పక్కన పెట్టేద్దాం, అతను టీడీపీ మెంబర్ అనే అనుకుందాం కదా, అతను టీడీపీలో మెంబర్షిప్ ఉంది కరెక్టే, ఇందాక వీడియోలో నేను చెప్పాను, ఆ మెంబర్షిప్ అన్నీ కూడా చూపించాను కరెక్టే. అయితే రవితేజతో సహా అక్కడ చాలామంది ఫ్లెక్సీలు పట్టుకున్నారు, అది మర్చిపోతే ఎట్లా? రాజారెడ్డి రాజ్యాంగం తీసుకొస్తాం అని ఒక ఫ్లెక్సీ వచ్చింది. 2029లో మేము అధికారంలోకి వచ్చాక ఏ ఒక్కడిని వదిలిపెట్టం అని ఒక ఫ్లెక్సీ వచ్చింది.
ఇలా దాదాపుగా ఒక 7 ఫ్లెక్సీలు వచ్చాయి, 7 చేతుల్లో ఉన్నాయి. మరి దీని అంటే వాళ్ళు కూడా టీడీపీ మెంబర్లేనా? సో నేను అనుకోవడం ఏంటంటే ఆ నియోజకవర్గంలో ఎవరో వైసీపీ నాయకుడు ఈ కుర్రాళ్ళను రెచ్చగొట్టి, ఒరే మీరు పేపర్లో వస్తారా, మీరు హైలైట్ అవుతారు అని వీళ్ళందరికీ ఈ పని పురమాయించారేమో. అంటే దీని వెనక ఒక వైసీపీ పెద్ద శక్తి ఉండే ఉంటుంది, లేకపోతే వాళ్ళకి ఆ వికృతమైన ఆలోచన రాదు. ఎందుకంటే అది ప్రెస్టీజియస్, అది బెదిరించినట్టే కదా, అది తప్పుడే కదా, తప్పుడు సందేశమే కదా, తప్పుడు సంకేతమే కదా, తప్పుడు పోస్టరే కదా. వాళ్ళు తెలిసి తెలిసి ఎందుకు తప్పు చేస్తారు? సో ఎవరో చెప్పుంటారు, ఒరే మీరు పేపర్లో వస్తారనో, లేదంటే జగనన్న దృష్టిలో పడతారనో, లేదంటే పార్టీ పెద్దల దృష్టిలో పడతారనో, లేదంటే మీకు మీడియా హైలైట్ చేస్తుంది, ఫ్యూచర్ ఉంటుందనో ఎవరో బ్యాక్ ఎండ్లో రెచ్చగొడితే, బ్యాక్ ఎండ్లో ఒక ప్రీ ప్లాన్డ్ ఉంటేనే వీళ్ళందరూ ఇలా ఫ్లెక్సీలు పట్టుకుంటారనేది వాస్తవం. సో మీకు అర్థమైంది కదా ఇప్పుడు వరకు చెప్పేది. టీడీపీ వెర్షన్ కరెక్టే, వైసీపీ వెర్షన్ కరెక్టే, అండ్ రాజకీయ విధానానికి తప్పు, బలవంతపు మెంబర్షిప్లు ఇవ్వడం తప్పు, బలవంతంగా పార్టీల్లో చేర్చుకోవడం తప్పు. ఎవరి మనసులో ఏ పార్టీ అభిమానం ఉంటే, ఎవరి మనసులో ఏ నాయకుడు అభిమానం ఉంటే let them go, let them live అంటే వాళ్ళని వదిలేయాలి. వాళ్ళ అభిమానం వాళ్ళది, వాళ్ళ ఇష్టం వాళ్ళది. బలవంతంగా మెంబర్షిప్లు అంటగట్టి బలవంతంగా పార్టీలోకి చేర్చుకుంటే ఇలాగే ఉంటుంది. వాళ్ళ మనసులో ఒక నాయకుడు ఉంటాడు, ఆ నాయకుడిని చూసిన వెంటనే లోపల ఉన్న ఉద్వేగం బయటకు వచ్చేస్తుంది. సో అప్పుడు తను మెంబర్షిప్ ఉన్న పార్టీయే తనకు ప్రత్యర్థిగా కనిపిస్తుంది. ఇప్పుడు రవితేజ అనే ఉదాహరణ కదా. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇంత వర్స్ట్గా ఉన్నాయన్నమాట. వర్స్ట్ పాలిటిక్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఈ సినారియోనే ఉదాహరణగా చెప్తోంది. బలవంతపు పార్టీల మార్పుల యొక్క ఫలితం పర్యవసానం ఇది. బలవంతపు కార్డులు, బలవంతపు మెంబర్షిప్ల యొక్క ఫలితం పర్యవసానం ఇది. Thank you.